అండి, మరి ఈ చక్కని అవకాశము కల్పించితి ఏ మహాపురు చంజికి ఏ తొలి జోర. ఎలకి ఏ ఈ డేగలపాలెం గ్రామం తమన్ని కజ ఆబయ, ఇయస్క, దాదయ, భూపిస్క, బరతెర మింగే యేసు దోరుతోల జోర. నింజు మాంబు ఏ మహాపురు కోసము, ఏ మహాపురు అంబాసి ఇనని వెసల్తకి రో నీకత వెసల్తకి వాహనంబ. మీరు వెన్నమ్మి ఇచ్చిసరి రో గాడక మాంబు వెస్తాలి ఇష్టపడినమి. అయితే ఈ భూమిత మన్ని కొచ్చే జాణ మహాపురు హిల్లోసి ఇన్నరి మన్నరి, మన్నెసి ఇన్నరి మన్నరి. ఇరి అర్లోని మన్నెసి ఇన్నరి రోసేనాగని సిచ్చి అంబాసి, మహాపురు అంబాసి ఇంజి పున్ను అనే మన్నెసి ఈ రోజుల్లో. అయితే మహాపురు హిల్లోసి ఇనసి అంబాసి ఇచ్చి శాస్త్రవేత్త ఇండ్రి, ఇరి అరి మన్రి. అయితే ఈ మహాపురు హిల్లోసి ఇన్నర, మరి మహాపురు మన్నెసి ఇంజల్తకి మాంబు రో కథ వెసలి వాహనం. ఏనాచి నే మారో వజ్జ చింజిని రో తపల, రో హట్వ, రో సిప్ప, ఏవ అంబాసి కితసి రో మనిషి కితసి. ఆ ఏవ కిహాలోసి, మనిషి కిహాలోసి సరే? ఆనకి? అయితే నే నన్ రో మౌత్ అసన్ జోలి, ఈ మౌత్, ఈ స్పీకరు. ఇద మనిషి కిహాలోసి తాను మన ఆవాహన సరే? ఆనకి? ఎలకే మహాపురు నసి మన్నెసి, మన్నెసి గనుక నే లోకుత మారు మన్నైబా. మారు నిచ్చాని భూమి కిహాలాడినాయికి? లోకమని హాగు కిహాలాడినాయికి? హాగు లోకమని వేడ, ఉజ్జడి హింజన కదా వేడ, లేంజు కిహాలాడినాయికి? ఏ హుక్కా కిహాలాడినాయికి? ఆడ అయి కదా? ఏవ అయితే రో మన నే హట్టువ, రో ముంత, సిప్ప మను కదా? ఏవ కిత్తసి రో మనిషి మన్నెసి ఏవ వెనక ఇంజి పుంజ. మరి ఈ భూమి కిత్తసి హిల్లోసి ఇచ్చి, హాగు కిత్తసి హిల్లోసి ఇచ్చి, ఏనా అండి అర్థం? అంటే మారు మహాపురు నన మన్నెసి ఇంజి ఒప్పుకొడిలాయ్, పుంజిలాయ్ కదండి. అయితే ఈ హాగు మన్నే ఇచ్చి సరే, ఈ హాగు మన్నే ఇచ్చి సరే, హాగులో ఒక వేడ, హుక్కయ, లేంజు మన్నొచ్చి సరే, ఏవా కిత్తసరి ఓసు మన్నెసింజి కదా అర్థం. అయితే ఈ మారు నిచ్చాని భూమి, ఎంబ రో అర్నకి హా, మారో కంబికి హా చింజినాయి. మరి ఈ భూమి హియదసి అంబాసి ఇంజి మారు ఒణపితిందే కదా బా? ఒణపితిందే. ఇవ బర్రె కితసి ఏ మహాపురు. ఏ మహాపురు అంబాసి ఇంజి మారు ఒణపిసరి ఆత్మ ఇంజి బైబిల్ వెసినే. మారో మా భాషలో జీవు ఇనయ బుల. ఎజకే బా? గనుక మరి ఏ మహాపురు అంబాసి ఇంజి మారో ఒణపిసరి, మరి ఏ మహాపురు అంబాసి ఇంజి పున్నోచిసరి, ఎంబటి వాతన మారో పుచ్చిందే. పుచ్చిందే కి బా?
పుచ్చిందే. నాను నింజు అడ్డ తీగలటి వాహమాయ బా, డేగలపాలె నాట వాహాయ్. నే అడ్డ తీగల నాట సపోజ్‌గా పున్నాతసి మనసు అనుకో దాదా. పున్నాతసి మనసు అనుకోండి. నే పుచ్చసి, పుచ్చన తొల హచ్చి నే కదా పలానా నాట అడ్డ తీగల హన్నో ఇంజి ఈచ్ సరి జియు అంబార తొల పున్నాయి, ఏ నాట పుచ్చన తొలే హచ్చిండే పున్నాయి. ఎలే కదా బా? ఇంజి 2000 సంవత్సరాల క్రితము jesuschrist ఇంజి మహాపురు మీరేసి భూమిత వాతసి. అంబటేచి మహాపురు తాంటి వాతసి. వాహా మరి మారుకితి దోహతకి, మారుకితి డొండతకి, మరి మారుకితి పాపముతకి మరి శిలువ మీద మా కోసము ఆహాసి. ఇంజ ఆహాజ తిరిగి మూడో దినము నింగితసి ఇంజ అయినా జీవిసింజనిచ్చి మంగెరో బ్రతుకు మన్నే మారు ఇంబతాయితాయి ఆ ఏ ఎంబటి మహాపురుత అంటే వాతాయి గనుక మరి ఎంబే హచ్చిందే ఇంజి మంగే వెసల్దకి వాతసి. వాతసి ఇంజవా నే సపోజ్‌గా ఇది మంగ అర్థమయ పేచరి మారు మట్టిని మాండి పాడే, కాంగ పాడే. ఇంబ అయినా నా కంబికి నాయ ఇంబ అయినాట?
హింగా.
హింగా గాని. సపోజ్ గాని జోనయ. జోన మాండి ఇంచర పుంజ ఇంజరి కదా? కోహ్లియా, కోడ. ఇవి బర్రె మట్ట సా తర్వాత ఇవి ఎద్దుగా మొక్క ఆహా, విత్తనం కహియా, ఇవి కంబ వాయ సరేనా అంచి హాహాను. హాహా తర్వాత ఓడే మట్టిని కాలము వాత తర్వాత, యా మట్టి సరేనా అను బా? సీరాజా వెండే నేను. ఎల్లకే మారుస్కి ఆహా సరే రో బ్రతుకు మన్నే ఇంజి మంగ jesuschrist 2000 సంవత్సరం క్రితము భూమి మీద వాహ, తానుస్కి ఆ మా కోసం ఆహాజా, నింగా, మంగేస్కరో బ్రతుకు మన్నే మరి ఈ విత్తనం తక్కి మనే బ్రతుకు మంగే హిల్లేకి ఇంజి వెసలి తక్కి ఏ, ఎటే ఏ బర్ర జాడతాయి మంగే ఏ మహాపురు తాణ ఓహల్ తక్కి ఏ వాతసి బా. గనుక ఒణపినో మారస్కే ఈ హాగు మారుకే హలా ఆడాయి, ఈ భూమి మారుకే హలా ఆడాయి. ఆడినాయికి బా? ఆడాయి. ఏనా అచ్చి బైబిల్ తెరో మాట మన్నే. నే నా మీర్క భూమి మీద ఇహ గొప్పవారుగా ఎచ్చో నెహ కితే, కానీ ఏవరే నంగే వెండే తిరువా తిరుగా నంగే ఓడే గొడవ రిహింజన్ రిహింజన్సి. ఇంజే మారు డూహిని కోడి, మారు డూహిని కోడి, మారు బరువు ఎకాతని గాడిదెస్కే పున్నెకే అంబ అసినని. నే రోజు నేను డూహి, డూహి హజ్జి బన హెలత, డూహల్ తక ఓది కోడి. ఏ కోడి నింగే పుంజనే. అమ్మిని హాలత దోది, నే డూహల్ తక అంబి ఓ ఇంజన్సి నోకి కిహా ఓ అతనే జీగా, అమ్ని గుడి తనే. ఇచ్చేది పుణ్యే. ఎలకే మారు గాడిద సరే మారు పుంజే నాయ గనుక, ఏనా కినా పగాడిద ఎక్కు. ఏనా అప్పుడు బరువు ఉండేకిన గనుక, బరువు ఎకాతకే బాడతోనాయి. ఏ బాడ అంబి మనే నని పుణ్య అన్నమాట ఇయాల. కానీ మారుకే మంగే కియతే మహాపురు పుంజిల ఆయకే బా. ఇంజి ఏదా పున్నో ఇచ్చి సరి, మరి ఏ మహాపురు తాటి వాతసి ఏ మహాపురు మీరేసి jesuschrist పుచ్చి సరి ఏ మారు ఓడే ఎంబ హన్నాయి.
నే ఏనకి అనాయ్, మరి ఏనాకి జర్నా హైనాయ్, ఏనాకి ఆహాజినాయ్ మారు ఆలోచించరి, మారు ఇంబతయ అబ్బ, మారు ఇంబటి వాతతాయి ఇంజి మారు ఉణపితిందే. ఎచ్చే కదా బా? మరి ఏనా ఆయన రీచి మారు గొత్త వాతిలకి వాతతాయి ఇంజి ఇనాయ్. నే సపోజ్ గబా, నాను మాయే, నాను మాయే బా, నా దోరు చిరంజీవి. మన అడ్డతి గిల్తసి పలానా చిరంజీవికి హా హా చేసి ఎతరగా బా. నే ఇంబ నా అంగ ఇంబె డోయినే. కానీ ఏనా అంజదరి హా హా చేసి, హా హా హచ్చేసి ఇంజదరి. మరి నాను ఇంబె డోయిన్ కదా. నా అంగ ఇంబె మనే, నా కెయ్యి ఇంబె మనే, నా తారు కూడా ఇంబె మనే, కానీ హా హా హచ్చేసి. మరి హచ్చేసి అంబాసి, ఇంబ మన సంబాసి. ఏ జీవు ఇని ఆత్మ ఏవత ఏ నాను. ఏవత ఎనే నాను. ఏనాకి హా హా హచ్చే, నాను ఎంబటి వాతే కాబట్టి ఓడ నాను ఎంబ హచ్చే. హచ్చే కదా బా? నే సపోజ్‌గా మారు ఆలోచించను. మారు హాడత అంబి అనాయ్ బా ఇంబటి ఈ నాటితే హాడత. లోతుగడ జంక్షన్ ఎంబ అనాయ్. ఎంబ హచ్చి తర్వాత, మారు ఎంబ హచ్చి తర్వాత వెండే వానాయికి వాయ్ బా? ఏనాకి వెండే వానాయ్, ఇది మా నాట గనుక. ఇంజే దేవుడు బైబిల్ తొర మాట రాచికిత్సి, నరులారా తిరిగి రండి. ఏనాకి తిరిగి రండి ఇచ్చి మారు ఎంబతతాయి కాబట్టి. జర్న ఆహా వాహినాయి, ఓడ ఆహాజ ఎంబే హచ్చినాయి బా. ఇంజే మారు ఓడ ఎంబే హన్నో సరే. మరి చక్కని మాట ఇవాతి ఒణప. ఈనాటే సేవకులు మన్రి చర్చి మనే, అలాగే సహోదరు సహోదరుమనంగా మన్నరి మారు కుటుంబంగా మంజ, మహాపురు పుంజ, ఏ రాజీ హన్నో ఇంజి ఒణపిదరి ఇంజి. మరి ఇచ్చే కజ్జతరిస్కే మరి మా మాట మన్నించ, ఇచ్చే ఓపితోలే, శ్రద్ధతోలే వెచ్చందుకు మింగే యేసు దొరతోలే జోరకి, మరి తిరిగా అధ్యక్షుల వారికి ఈ సమయం తిరిగి.